ప్రముఖ గేయరచయిత అందెశ్రీ సంతాప సభ తెనాలిలో నిర్వహించారు. ప్రజల గొంతుకలో పాటలు నిలిచిన అందెశ్రీ మృతికి శ్రద్ధాంజలి ఘటించారు. అక్షర జ్ఞానం లేని అందెశ్రీ పద్యాలు పాటలు రాసి జనం నోళ్లలో నీరాజమయ్యాడని, అక్షరం వెలుగులో నిరంతరం ప్రకాశిస్తూ ఉండాలని తెనాలి గాంధీనగర్ ఇస్కఫ్ కార్యాలయంలో శుక్రవారం సాయంత్రం జరిగిన సంతాప సభలో వక్తలు నివాళులర్పించారు. అభ్యుదయ కళా సమితి ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి సంయుక్త ఆధ్వర్యంలో జరిగిన సభకు ప్రజానాట్య మండలి జిల్లా అధ్యక్షుడు బొల్లిముంత కృష్ణ అధ్యక్షత వహించారు. అందెశ్రీ పేదరికంలో కష్టాలు అనుభవిస్తూ చాకరీ చేసి జీవించారన్నారు. పాటలే అమ్మా నాన్న ప్రజలు అని గర్వంగా చెప్పేవాడన్నారు. సినీ రంగ ప్రవేశం చేసి ఎన్నో జనరంజక పాటలు పాడి జనం మనిషిగా జీవించారని తెలిపారు. ఆయన పాడిన పాటలు కొన్ని అయినా అవి జనాబాహుల్యంలో చూపించిన ప్రభావం అజరామమన్నారు. సాయి మంగ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు కంకిపాటి రమేష్ కుమార్ మాట్లాడారు. పల్లె నీకు వందనాలమ్మ, మాయమైపోతున్నాడమ్మా, వెళ్ళిపోతున్నావా తల్లి, గలగల గజ్జల బండి వంటి ఎన్నో పాటలు అందెశ్రీ కలం నుండి జాలువారాయని కొనియాడారు. కవులెందరో ఉన్న అందెశ్రీ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవచ్చన్నారు. ప్రారంభంలో అందెశ్రీ చిత్రపటానికి పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించారు. సభలో నటులు శ్రీనివాసరెడ్డి, ఐజేయు సభ్యులు ఓతుకొలు మార్కండేయులు, బి సుధాకర్, రామకృష్ణారెడ్డి, కన్నెగంటి మౌనిక తదితరులు పాల్గొన్నారు.
అందెశ్రీ చాలా పేదవాడు, కూలి పనులు చేసుకునేవాడు. ఆఖరికి తాపీ పని కూడా చేశాడు. తాపీ పని చేస్తూనే పొట్ట గడవక అటు ఇటు తిరుగుతూ పాటలు పాడుతూ ఆ ఊళ్ళో ఆ ఊళ్ళో పాటలు పాడి నెమ్మదిగా అక్కడ వాళ్ళ ఆతిథ్యం పొంది నెమ్మదిగా అలా బతుకుతూ బతుకుతూ అలాగే నారాయణమూర్తి రాసిన సినిమాలకి ఒక పాట రాయిస్తే ఆ పాట హైలైట్ అయితే ఆ పాట ప్రకారం అనేక సినిమాల్లోకి సినిమాలు కొద్ది అయినప్పటికీ కూడా ఆయన పాటలు జన రంజకంగా ఉన్నాయి. అలాంటి అందెశ్రీ మృతి చాలా.
మరణానికి ముందుగా సాయిమంగ వెల్ఫేర్ సొసైటీ నివాళులు అర్పిస్తుంది. వారు మృతి సమాజానికి ఎంతో తీరని లోటు. రెండు తెలుగు రాష్ట్రాల్లో వారు సుపరిచితులు. వారు ఎన్నో పాటలు సినిమాలకు పాడారు. అంతేకాకుండా చిన్న స్థాయి నుంచి వచ్చి పెద్ద పెద్ద గొప్ప గొప్ప పాటలు పాడి తెలంగాణ పాటలకి గొప్ప పేరు తీసుకొచ్చారు. మరి వారి మృతి చాలా బాధాకరం. దానికి సాయిమంగ వెల్ఫేర్ సొసైటీ మరియు ఎస్కఫ్ సంయుక్తంగా ఈరోజు నివాళులు అర్పించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఐజీఐ సభ్యులు మార్కండేయులు గారు, రామకృష్ణారెడ్డి గారు, సుధాకర్ గారు, ముఖ్యంగా బొల్లిముంత కృష్ణ గారు.